Hello H S W viewers, namaskar. నేను మీ రమేష్ని హెచ్ఎస్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఈ వీడియోలో బ్యాక్ ఎంబ్రాయిడరీ అయిపోయాక ఫ్రంట్ సెట్ చేసుకోవడం ఎలా అనేది మీకు ఈ వీడియోలో యాంగిల్ ఎంతలో పెట్టుకుంటే బాగుంటుంది, మీరు వేసుకున్న డ్రాయింగ్ ప్రకారంగా ఎట్లా సెట్ అవుతుందో మీకు ఈ వీడియోలో దగ్గర నుంచి చూపిస్తానండి. మనము మెషిన్ అనేది లాక్ చేసుకోవాలండి. బ్యాక్ ఎంబ్రాయిడరీ అయిపోయాక మీకు ఫ్రంట్ గురించి చెప్తున్నానండి. మనము మెషిన్ అనేది లాక్ చేసుకున్నామండి. ఆల్రెడీ మనం ఫ్రేమ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాము. ఆల్రెడీ మనకు ఒక ఫ్రంట్ అనే డిజైన్ నంబర్ గ్యాలరీ వన్లోకి వెళ్తే డిజైన్స్ ఉంటాయండి. సో మనకు పెన్ డ్రైవ్ ద్వారానైనా సేవ్ చేస్తున్నా కానీ మనకు సేవ్ చేస్తుంది కనుక ఫ్రంట్ అనే డిజైన్కి ఇలా టచ్ చేశానండి. సో మనము టూ నెంబర్లోకి వెళ్ళాలండి. టూలోకి వెళ్ళాక ఒకసారి కింద కనిపిస్తున్న సర్చ్ సర్చ్ బటన్ ఉంది కదండి, సో దానికి ఇలా టచ్ చేయాలి. టచ్ చేయడం వల్ల మనకు ఇలా చూపిస్తుందండి. మనకు ఇలా ఉండాలి కనుక సో ఇక్కడ కనిపిస్తున్న డైరెక్షన్లో పి యాంగిల్ని ఇలా చూసుకోవచ్చండి. మనం టూ టైం ప్రెస్ చేస్తే మనకు కావాల్సిన వస్తుంది. ఓకే, ఇలా చూసుకున్నాం కదండి. సో ఇలా చూసుకున్నాక యాంగిల్ అండి. సో ఏ ఫ్రంట్కైనా మనము ఇక్కడ ఏదైతే మనం మార్కింగ్ లాగా చేసుకుంటామో దాన్ని బట్టి ఎంత యాంగిల్లో సెట్ అవుతుంది అనేది మీకు ఇది చూపిస్తానండి. సో నేను నార్మల్గా కస్టమర్స్ అందరికీ థర్టీ టూ పెట్టుకోమంటానండి. సో థర్టీ టూ పెట్టుకునడం వల్ల మనకు కావాల్సిన క్రాస్ షేప్ అనేది వస్తుంది. సో ఇలా రైట్ చేశాక ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు క్రాస్ అయిపోయింది. దీనిలో మనకు కొంచెం ఎక్స్ అంటే హండ్రెడ్ అండి. ఫస్ట్ ఇక్కడ స్కేల్ అని కనిపిస్తుంది చూడండి, ఎక్స్ వై ఎక్స్ వై అనే స్కేల్ ఉంది కదండి. సో ఎక్స్ అంటే ఫస్ట్ అండి, అంటే విర్తు. వై చూసుకుంటే హైట్ అండి. సో మనకేమన్నా కొంచెం చిన్నగా పెద్దగా చేసుకోవాలనుకుంటే నైంటీ కానీ వన్ టెన్ కానీ పెట్టుకోవచ్చు అండి. హైట్ పెద్దగా కావాలంటే వన్ టెన్, తగ్గించుకోవాలంటే నైంటీ పెట్టుకోవచ్చు అండి. మనకు అవసరం ఉన్న కాడికి పెట్టుకోవచ్చు. ఫ్రంట్కి కొంచెం ఎక్కువైనా ఏం కాదండి, కటింగ్లో వెళ్ళిపోతుంది. సో మనకు కావాల్సిన అయితే యాంగిల్ వచ్చిందండి. తర్వాత మనము లాక్ అనేది ఓపెన్ చేసామండి. చేసిన తర్వాత మనం కలర్ సెలెక్షన్ థర్డ్లో ఉంటుంది. ఫస్ట్ మనం చూసుకుందామండి అసలు ఏరియా ఎలా ఉంటుందని. మనకు ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి ఇలా టచ్ చేసినామండి. ఇక్కడ చూడొచ్చండి, మనకు ఏదైతే నిడిల్ మనకు పాయింట్ చూపిస్తుందో వన్ కనిపిస్తుందండి. వన్ నెంబర్ని మనం ఇక్కడ చూస్తే నట్టు ఫిట్ చేస్తే దాని కింద నిడిల్ నెంబర్ నట్టు ఫిట్ చేస్తాం కదండి నిడిల్కి. సో అది కొండే అనేది ఇలా అంటే చిటుకుమని అంటుందండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం ఈ డ్రాయింగ్లో పసుపు కలర్ ప్లస్ అనేది ఇక్కడ ఉందండి. సో మనకి ఇక్కడ వేసుకున్నామండి డ్రాయింగ్ ఫ్రంట్కి ఇలా అని. సో మనం ఇక్కడ చూసుకుంటే మనము ఆ డ్రాయింగ్ ప్రకారంగా చూసుకుంటే మనకు ఇక్కడ వస్తుందండి ప్లస్ గుర్తు అనేది. ఓకే, మనకి ఇక్కడ కనిపించే దాంతో జరపొద్దండి. ఇక్కడ కనిపిస్తున్న పెంటోగ్రాఫ్ బటన్ ఉందండి ఎల్లో కలర్ది. ఇలా టచ్ చేయడం వల్ల మనం ఇందులోకి వెళ్ళి జరపాలి, ఎందుకంటే మనకు రెడ్ బార్డర్ లాగా అనేది కనిపించొద్దు. సో ఇక్కడ చూడొచ్చండి, నేను ఇలా జరుపుతున్నా.
మనకు దగ్గరికి వెళ్ళినాక ఇలా మధ్యలోది టచ్ చేయడం వల్ల స్లో మోషన్లో వెళ్తుందండి. ఇలా ప్రెస్ చేసి ఉంటే సో మనం అనుకున్న లొకేషన్లోకి తీసుకెళ్ళినామండి. సో ఇక్కడ చూడొచ్చండి, వైట్లోనే ఉంది మనకు. ఇలా ఎక్కడ ఇలా రెడ్గా ఉండొద్దండి, రెడ్గా ఉంటే మనకు బార్డర్ చెక్ చేయంగా జరగదండి. సో కుట్టడం కూడా స్టాప్ అయిపోద్ది. మనకు కావాల్సిన లొకేషన్లో ఇక్కడ పెట్టుకోవాలి. కొంచెం కిందికి మీదకుంటే మనమే కొంచెం డ్రాయింగ్ని కొంచెం లైట్గా కిందికి తీసుకోవాలండి. ఇలా ఉండాలండి. ఇలా ఉన్న తర్వాత మనం ఇందులోకి వెళ్ళి బయట బయటికి రావాలండి. అంటే ఎగ్జిట్ బటన్ అయింది. సో ఇక్కడ చూసుకోవచ్చండి, ప్లస్ మైనస్ బటన్ ఉంది కదా, మనకు కుట్లని ముందుకు ఫార్వర్డ్ చేసుకోవాలండి. కనిపిస్తున్న మైనస్ అన్నీ వెనక్కి అండి, ప్లస్లన్నీ ముందుకి. ఇలా ఇటు కూడా చూసుకోవచ్చు. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ అండి, మైనస్ అంటే వెనకకు, ప్లస్ అంటే ముందుకి. కలర్ కోన్ కనిపిస్తుంది వెనకకి ముందుకు. ఇది ఎగ్జిట్ బటన్ అండి. సో చూడొచ్చండి, మనము ఇప్పుడే ఇంకా జీరో కన్నా ఉంది కదండి స్టిచ్, అంటే ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడ ప్లస్ ఉంది కదా అండి, మనకి ఎక్కడైతే ఇక్కడ కనిపిస్తున్న ఎక్కడైతే స్టార్ట్ పాయింట్ కాడో మనకి ఎక్కడైతే ఇంపార్టెంట్ ఇక్కడ కనుక, సో ఇక్కడ చూసుకోవాలండి. ఒక కుట్టు మైనస్ చేస్తే ఇక్కడ చూడటండి ఒక్క వన్ వన్ స్టిచెస్ దాకా నాకు కావాల్సింది ఇక్కడ కావాలండి. సో నాకు ఇక్కడ ముందుకని ఉంది, నేను వెనక్కి జరు జరగాలండి. సో వెనక్కి జరగాలంటే ఇక్కడ కొంచెం ముందుకు వచ్చినాక మనకు తెలిసిందండి, మనం కొంచెం వెనక్కి వెళ్తే బాగుండునని. సో ఇక్కడ కనిపిస్తున్న బ్యాక్ బటన్కి ఇలా టచ్ చేసి ఏదైతే మనకి ఇక్కడ జరిపేది ఉందో దీన్ని స్పీడ్గా అంటే టూ వస్తుంది, స్లోగా అంటే వన్ పెట్టుకోవాలి. ఇలా మనకు కావాల్సిన లొకేషన్కి ఇలా జరుపుకోవాలండి. జరుపుకున్న తర్వాత చూడొచ్చండి, మనకు ఒక్కొక్క డిజైన్ కొంచెం ఇవి లీవ్స్ లాగా కుట్టినాక వస్తుంది సింగిల్ బార్డర్. సో ఒక్కొక్కసారి ఫస్టే వస్తాయి. మనకి ఇప్పుడు ఒక ఇరవై కుట్లు కాగానే మనకు కావాల్సిన లొకేషన్ వచ్చిందండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఉన్న కుట్లన్నీ మైనస్ చేయాలి, ఇక్కడ కనిపించేటి అన్నీ. అంటే మళ్ళీ మనం ప్లస్ మైనస్కి బటన్కి ఇలా టచ్ చేసి కుట్లు మొత్తం మైనస్ చేయండి. ఓకే, ఇక్కడ చూడొచ్చండి జీరో అయిపోయినాయి కుట్లు. ఇదే విధానంగా మైనస్ చేయాలి. అప్పుడు మనం ఇక్కడ కనిపించే బ్యాక్ బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఒక్కసారి లాక్ అనేది వేయండి. సో ఒక్కసారి లాక్ అనేది తీయండి. తీయడం వల్ల మనకు ఇవన్ రీఫ్రెష్ లాగా అవుతుందండి. సో మనం అనుకున్న ఇంతకుముందు ఉన్న లొకేషన్ ఎక్కడైతే డాట్ పెట్టామో అక్కడ కాకుండా మనకి ఇక్కడ జరిగిందండి. సో మనకు ఇది కరెక్ట్ ఉంది. సో మళ్ళీ ఒక్కసారి చూసుకుందామండి. మనకి ఇక్కడ కనిపిస్తున్న ఏదైతే పెంటోగ్రాఫ్కి ఇలా టచ్ చేయడం వల్ల వైట్లోనే ఉన్నామండి. రెడ్గా ఉంటే మనమే కొంచెం డౌన్కి జరగాలి, లేదా క్లాత్ తీసి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ చూడొచ్చండి మనము ఓకే ఇలా వైట్లోనే ఉన్నాం. బ్యాక్ వచ్చేసాక ప్లస్ మైనస్లోకి వెళ్ళి కుట్లని మనం ప్లస్ చేసుకుంటామండి. ఇక్కడ చూడొచ్చు మనకు ఎక్కడైతే ఇంతకుముందు అనుకున్నామో చూసారండి, మనకు కావాల్సిన ప్లేస్ ఉండే ఇంతకుముందు ఇక్కడ ఉండే కదా, ఇప్పుడైతే కరెక్టే ఉందండి. సో అదే విధానంగా మనకి ఇలా స్టిచ్ మీదకి వెళ్ళి వస్తుందా, మనం కరెక్ట్గా వేసుకున్నాము. సో నేను థర్టీ టూ ఫస్ట్ పెట్టాను కదా, చూద్దామండి.
చూసుకున్నట్టయితే మనకు ఇలా వస్తుందండి. అంటే ఇక్కడ కాకుండా ఇలా వస్తుంది, అంటే ఇక్కడ దాకా వస్తుంది. ఓకే, అప్పుడు మీకు ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఇక్కడికి జరగాలంటే ఏం చేయాలంటే ఈ కుట్లని ఇవన్నీ ఇప్పుడు చూడొచ్చండి. వెనక్కి తీసుకున్నా పర్వాలేదు, లేదు బ్యాక్ వచ్చేసినాక వెనక్కి తీసుకుందామండి, మళ్ళీ మీరు కంగారు పడతారు. సో కుట్లు అన్నీ వెనక్కి తీసుకుందాం, ఇలానైనా తీసుకోవచ్చు, ఫుల్ ఫార్వర్డ్లో అయినా తీసుకోవచ్చండి. సో చూసుకున్నట్టయితే మనకు వెనక్కి పూర్తిగా కుట్లన్నీ వెనక్కి వచ్చినాయండి. ఇలా మనము ఒక్కసారి అనేది మిషన్కి ఒక్కసారి లాక్ చేయండి. లాక్ చేసినాక నంబర్ టూ నంబర్ గ్యాలరీలోకి వెళ్ళండి. ఇక్కడ కనిపిస్తున్న thirty two angle thirty two ఉంది కదండి, దీనికి ఇలా ప్రెస్ చేసి మనకు ఒక టూ ఫైవ్ లేదా టూ ఎయిట్ మన నిర్ణయంతోనే ఇక్కడ చూసుకోవచ్చండి. ఇలా నేను టూ ఫైవ్ పెట్టాను. ఓకే, రైట్ కొట్టానండి. ఇప్పుడు సర్చ్ కొట్టినా కొంచెం ఇలా మార్ మార్పు ఏం కనబడదు మనకు. సో ఒక్కసారి లాక్ అనేది ఓపెన్ చేశాక ఫోర్ నెంబర్కి ఇలా టచ్ చేసామండి. మనకి ఎక్కడైతే నిడిల్ పాయింట్ ఉందో అక్కడే ఉంది. మనకు కింద పాయింట్ నుంచి ఇట్లా స్ట్రేట్గా రావాలండి. సో చూద్దామండి, గ్రాఫ్ ఫస్ట్ టచ్ చేద్దాము. ఇందులో కొంచెం రెడ్గా ఉంది, సో మనం వైట్లోకి వచ్చేలాగా కొంచెం లైట్గా జరుపుకున్నామండి. ఓకే, ఇందులోకి వెళ్ళి మనము బ్యాక్ వచ్చేసి ప్లస్ మైనస్ ఉంది కదండి, మనకి ఇక్కడ ప్లస్ చేయాలండి. మనకి ఇక్కడ జీరో కుట్లు ఉన్నాయండి. స్టాప్ చేద్దాం. మనకు కొంచెం మట్టుకే కింది ఏదైతే కొంచెం కిందికి వచ్చిందండి, మనం ఈ లైన్ కోసం కూడా ఇంపార్టెంట్ అనుకున్నాం కదా, కొంచెం కిందికి వచ్చినాం. ఇక్కడ చూసుకోవచ్చు మనం ఇక్కడ దాకా వస్తామా లేదా అని చూసుకోవచ్చండి. మనకు ఏదైతే బార్డర్ చేస్తున్నామో అలా వచ్చేస్తుంది. అంటే మనకు ట్వంటీ ఫైవ్లో సెట్ అయిపోయింది. థర్టీ టూలో ఓకే అనుకుంటే ముందుకు చూసుకోవచ్చండి. ట్వంటీ ఫైవ్లో ఓకే అనుకుంటే కూడా ఇలా పెట్టుకోవచ్చు. Twenty five, twenty eight, thirty, thirty two అనేది క్రాస్కి బాగా ఉపయోగపడుతుందండి. సో ఇప్పుడు మీకు చా ఓకే అనుకుంటే బ్యాక్ వచ్చేసేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఓకే అనిపిస్తే ఇక్కడ కనిపించే జీరో ఉంది కండి ఎండ్ పాయింట్ పక్కన go to the start point అండి. దీనికి ఇలా రైట్ చేస్తే మనం ఎక్కడైతే స్టార్ట్ చేయాలో జీరో స్టిచ్చెస్కి వస్తాయండి. ఒకసారి కంగారు లేకుండా కూడా పెంటోగ్రాఫ్కి ఇలా టచ్ చేశాక వైట్లోనే ఉందా లేదా చూసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న రౌండ్ బటన్ ఉంది కదండి, ఇలా టచ్ చేసి ఒకసారి మీకు సరైన లొకేషన్లో వస్తుందా లేదా చెక్ చేసుకోండి. ఒకసారి మనం బార్డర్ చెక్ చేయంగా రెడ్ కలర్ వస్తే కంగారు పడాల్సిన అవసరం లేదండి. మనం ఏదైతే స్టార్ట్ పాయింట్ ఉందో అది వైట్లో ఉంటే సరిపోతుందండి. మిషన్ రౌండ్గా బార్డర్ చెక్ చేయంగా ఎలాంటి శబ్దం లాంటిది రావద్దండి కటుకుమని, ఎందుకంటే మీరు ఫస్టే ఫ్రేమ్ సెలెక్షన్ చేసుకున్నారు కనుక కటుకుమని శబ్దం రాదండి. అలా కటుకుమని శబ్దం వస్తే మీరు ఫ్రేమ్ అనేది పరిచయం చేసుకో ఉంటుంటారు. పరిచయం అంటే సెలెక్టెడ్ చేసుకోలేదండి. ఓకే ఇన్ ఓకే అండి, మనకు బార్డర్ అనేది మంచిగా తిరిగింది. సో ఇందులోకి వెళ్ళి మనం బ్యాక్ వచ్చేసాక ఒక్కసారి మీకు మిషన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తానండి. సరిగ్గా మనకు బార్డర్ దానిపైకి వస్తుందా లేదా చూద్దాం.
చూసారు కండి, మనం ఈ వీడియోలో ఫ్రంట్ ఎలా సెట్ చేసుకోవాలనేది, బ్యాక్ కుట్టాక ఫ్రంట్ సెట్ చేసుకోవాలండి. సో ఈ ఇదే విధానంగా యాంగిల్ ఎంత డిగ్రీస్లో పెట్టుకుంటే బాగుంటుందని చూపించాను కదండి. మీకు నచ్చిన యాంగిల్లో సెట్ చేసుకోవచ్చండి. ఎలా క్రాస్ కావాలి థర్టీ టూలో, ట్వంటీ ఫైవ్లో, ట్వంటీ ఎయిట్లో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఎన్నో కొత్త వీడియోస్ అప్డేట్ మీకు అందుతాయండి. Thank you.